ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా వింటారు. నేను చెప్పే ప్రత్యేక ప్రకటన ఏమిటంటే, కొంతమంది యవనస్తుల్ని సేవలో తరఫీదిచ్చి పరిచర్యలో వాడాలి అనేది ఒక ఆశ. వచ్చే నెల సెప్టెంబర్ రెండో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు ప్రత్యేక సేవకుల బైబుల్ తరగతులు ఉంటాయి. మీరు మీ పిల్లల్ని, వాళ్ళు పెళ్ళిళ్ళైనా పెళ్ళిళ్ళు కాకపోయినా సమర్పణ సేవ చేయాలని ఆశ కలిగిన వాళ్ళు ఎవరైనా, కొంతమంది ఇప్పటికే ఫోన్లు చేస్తున్నారు ఆయా ప్రాంతాల నుంచి, అట్టి వారందరూ junction మందిరంలో ఉంటారు. అక్కడ వసతి ఉంటుంది, వాళ్ళంతా అక్కడే ఉంటారు. లోకల్గా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఒకవేళ సంఘాలు ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళు శని ఆదివారం ఇళ్ళకెళ్ళి వస్తుంటారు. రెండో తేదీ నుంచి ముప్పై తొమ్మిది వరకు జరిగే కార్యక్రమాలు ఘనంగా జరగాలి, దీవెనకరంగా జరగాలి. యవనస్తులను ప్రోత్సహించి వాళ్ళని పంపండి. వాళ్ళ ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేయాలి. ఈ కార్యక్రమం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా జరిగేట్టుగా మీరు ప్రార్థన చేయండి. అన్నిటికంటే మీరు ప్రోత్సహించండి. ప్రభు కార్యములు జరుగునగాక.